నిన్ను విష్ణులోకానికి నేను పంపలేను.
అదేమిటండి, వరం కోరుకోమని మళ్ళీ మాట తప్పుతారా? ఇంతకీ ఆ కొత్త యముడు ఏమయ్యాడు?
నా మాట విను నాయన, నా లోకంలో నా మాట చెల్లుతుంది కానీ ఇంకో లోకానికి నేను నిన్ను పంపలేను. ఇదిగో, నీకు కావలిస్తే నీ ఎద్దు మీద ఎక్కి మా యమలోకం అంతా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు.
ఆహా, బాగుంది, చాలా బాగుంది. నా ఎద్దునెక్కి నేను తిరగడానికి మీరు వరం ఇవ్వడం దేనికండి?
దానం చేశావు, చచ్చింది ఇక్కడికి వచ్చింది, ఇంకా నీ ఎద్దేమిటి?
అయితే మీ వరం ప్రకారం ఈ ఎద్దు నేను చెప్పినట్టు వింటుందా?
ఓ, నువ్వు చెప్పిన పని అలా చేస్తుంది.
విష్ణులోకం తీసుకెళ్తుందా?
అదిగో మళ్ళీ ఆ మాట అంటావు. విష్ణులోకం విష్ణులోకం తీసుకెళ్ళదు. ఈ లోకంలో నువ్వు ఏం చెప్పినా తిరుగు లేకుండా చేస్తుంది.
చూస్తాను. అప్పనా అప్పనా, ఆ పాత యముణ్ణి, ముసలి చిత్రగుప్తుణ్ణి డొక్కల్లో పొడిచి పక్కల్లో కుమ్మి నీ గిట్టలతో తొక్కి అవతలికి వెళ్ళగొట్టు. ఇంకా ఎద్దునెక్కడం కరమేమిటి? ఆ సింహాసనమే ఎక్కుతాను. ఆ ఎవరు నువ్వు? నీ పేరేమిటి?
విచిత్రగుప్తుడండి.
అండిగిండి చేస్తానే సారను. ఎతికిరా, నువ్వెంతకాలం నుంచి ఉద్యోగం చేస్తున్నావు?
మూడు కోట్ల సంవత్సరాలు దాటిందండి సార్. ఇంకా ఖాయం కాలేదు సార్.
ఏమిటి నీ ఉద్యోగం ఇంకా ఖాయం కాలేదు? మావ చావడు మంచం ఇవ్వడు అన్నట్టు. చూసావా ఈ ముసలాళ్ళు? నిన్ను చూస్తే నాకు చాలా జాలి వేస్తుంది. నీ ఉద్యోగం పర్మనెంట్ చేశాను, వెళ్ళు చిత్రగుప్తుడి స్థానంలో కూర్చో.
నాకెంతో కాలం నుంచి అదే కోరిక సార్. సారు మీరు ఎంత మంచివారండి. కొత్త యమధర్మరాజుకి జై!
శ్రిత జనపాల శ్రీలోలా, శ్రిత జనపాల శ్రీలోలా, జరిగేదంతా నీలీలా, శ్రిత జనపాల శ్రీలోలా.
పన్నగ శయన పంకజనయన నీ మహిమ తెలియతరమా ఏరికైనా శ్రిత జనపాల శ్రీలోలా. తపముల చేసెడి దానవ కోటికి, తపముల చేసెడి దానవ కోటికి విపరీతముగా వరములను సాగి ఆ ఆ ఆ విపరీతముగా వరములను సాగి ఆపద కలిగించుట బ్రహ్మాదుల వంతు, ఆపద కలిగించుట బ్రహ్మాదుల వంతు, అది తొలగించుట ఏ నీ వంతు శ్రిత జనపాల శ్రీలోలా. ఈ కలియుగమున ఏదైనా వింతయే, ఈ కలియుగమున ఏదైనా వింతయే, లోకములన్నీయు నరునకు చేరువే, లోకములన్నీయు నరునకు చేరువే లోకేశ. లోకేశ నీవైనా లోకువే, ఈ కపట నాటకము నీ కల్పితమే, నీ కల్పితమే. శ్రిత జనపాల శ్రీలోలా జరిగేదంతా నీలీలా శ్రిత జనపాల శ్రీలో.
నారాయణ పాహిమాం పాహిమాం పాహిమాం.
ఏమిటి ఇలా వచ్చావు యమధర్మరాజా?
ప్రభు సర్వేశ్వరుడు, నీకు తెలియనిది ఏముంటుంది? నా సింహాసనం పోయింది, రాజ్యం పోయింది, నా లోకం నుంచి నేను వెళ్ళగొట్టబడ్డాను.
నిన్నెవరు వెళ్ళగొట్టారు యమధర్మరాజా?
ఎవడైనా రాక్షసుడు దండెత్తి వచ్చాడా?
రాక్షసుడు కాదు తల్లి, వాళ్ళను మించిన మానవుడు, సజీవుడు.
అందులో తెలుగువాడు ఒక ఎద్దును మా మీదికి ఉసిగొల్పాడు.
చాలు చాలే ఊరుకోవయ్యా, నీ మూల నీ కర్మంతా వచ్చింది.
అయ్యో, నా వల్ల ఏమొచ్చిందండి? మీరే ఆ ఎద్దుకు అప్రచేతమైన శక్తిని ఇచ్చారు, అది మన్ని వెళ్ళగొట్టింది.
వాడెవడో దేవాంతకుల్లా ఉన్నాడే.
అదే తల్లి, ఇప్పుడు నా సింహాసనం కూడా ఆక్రమించుకున్నాడు. ఎలాగో బ్రతిమాలి భూలోకానికి పో బాబు అన్నాం, వింటేనా సర్వేశ్వరుడైన మహావిష్ణువు దర్శనం చేయందే ఒక అడుగైనా పెట్టనని మొండికెత్తి కూర్చున్నాడు ప్రభు.
అలా వీల్లేదు అన్నాం, అంతేనండి, ఎద్దును మా మీదకి తరిమాడు.
నా దర్శనం చేసుకోవటానికి ఘోర తపస్సు చేశాడా? మహాపుణ్యం ఆర్జించుకున్నాడా?
ఆ
తపస్సు చేయలేదు, పుణ్యము చేయలేదు. నేడో రేపో తావుబోయే ఒక ఎద్దును గోదానం చేశాడు.
మహాప్రభు, ఆ దుర్మార్గుణ్ణి మీరే ఎలాగైనా తరిమేసి మమ్మల్ని రక్షించాలి.
విచారించకు యమధర్మరాజా.
దేవా, తమ సెలవైతే నేను వెళ్ళి వానికి బుద్ధి చెప్పి పంపించొస్తాను.
యవని మంత్రము వల్ల హీన కిరాతుండు వాల్మీకిగా మారి వాసికెక్కే. యవని తంత్రము వల్ల శివునాత్మలింగము వారించబడెను రావణుని నుండి. యవని ఎత్తుల వల్ల ఇల సత్య గర్వము భంగమైనది తులాభారమపుడు. యవని కలహములు ఈరేడు లోకాల కళ్యాణమే మదీకాంక్షసేయు. అట్టి నారదుడుండ ఇక్కట్టులన్నీ ఒక్క నిమిషములోననే మొక్కబోవు. నరకలోకము గెల్చిన నరుని నేను దారికి కొని వచ్చెదా యమధర్మరాజా.
మంచిది, వెళ్ళు నారద.
విచిత్రగుప్త, పాత యముణ్ణి పంపించేశాం గనుక క్రొత్త ధర్మశాస్త్రం చెప్తాను, రాసుకో.
సార్ చెప్పండి సార్.
ఆ ఇక నుంచి ప్రతి మనిషి ముప్పై సంవత్సరాల వరకు చేసిన పాపాలే చిట్టాలో వ్రాసుకో. ముప్పై సంవత్సరాల తర్వాత పాపాలు లెక్కలో వ్రాయనక్కర్లేదు.
అదేమిటి సార్?
మనుష్యులకు సౌఖ్యలేసి ముప్పై ఏళ్ల వరకే. ఆ తరువాత మనుష్యులు కొడుకులకు ఉద్యోగాలు దొరక్క, కూతుళ్లకు పెళ్లిళ్ళు కాక, అలుచుకోలేక మహా నరక బాధలు భూమి మీదే అనుభవిస్తున్నారు. కనుక మళ్ళీ ఇక్కడ శిక్షలు అనుభవించనక్కర్లేదు. ఒకవేళ వాళ్ళు ఆ బాధలు తట్టుకోలేక పాపాలు పాతికో పరకో చేయటం సహజం. అందుచేత అదేమీ లెక్కలో వ్రాయనక్కర్లేదు.
అలాగే సార్.
Next class.
చిన్నపిల్లలు ముద్దు ముచ్చట్లు తీరకుండా చచ్చిపోవడం, క్రొత్తగా పెళ్ళైన యువతీ యువకులు సంసార సుఖాలు అనుభవించకుండా చచ్చిపోవడం చాలా అన్యాయం,
చాలా అన్యాయం సార్.
కనుక
కనుక
పుట్టిన ప్రతి మనిషి నూరు సంవత్సరాలు తప్పకుండా బ్రతకాలి.
బ్రతకాలి సార్. పుట్టిన వాళ్ళంతా నూరు సంవత్సరాలు బ్రతికితే భూదేవి భరించగలదా అండి సార్?
వెర్రివాడ, ఇంకా భూమి భరించవలసిన అవసరం ఏముంది? అణుశక్తి వచ్చింది కనుక మానవులందరూ రాకెట్ల ద్వారా కుజగ్రహం, బుధగ్రహం, శనిగ్రహం, చంద్రగ్రహం ఇత్యాది గ్రహలోకాలకన్నింటికీ వలస వెళ్ళిపోతారు. అదీగాక మనుషులందరూ మునిపట్లాగా చస్తారనుకున్నావా?
ఎందుకు చావరు సార్?
ఎందుకంటే మా దేశంలో గవర్నమెంట్ వారు నదులన్నిటికీ ప్రాజెక్టులు కట్టించి తిండి గింజలు సమృద్ధిగా పండిస్తున్నారు. అందువలన ఆకలి చావులుండవు, వరదల వల్ల కొట్టుకుపోవటం ఉండదు. పైగా ఆసుపత్రులు ఎన్నో కట్టిస్తున్నారు. డాక్టర్లు ఎంత తెలివిమిరిపోయారనుకున్నావు? గుండెకాయ చెడిందనుకో, దాన్ని అలాగే బయటికి ఊడదీసి రిపేరు చేసి మళ్ళీ తగిలించేస్తున్నారు. కనుక ఇక ప్రజలు చావడానికి అవకాశం ఎక్కడుంది?
అయితే సార్, చావులు లేనప్పుడు పుట్టుకలు కూడా లేకుండా ఉండేలాగా బ్రహ్మదేవుడు గారితో చెప్పి మీరు కొంచెం కట్టుదిట్టం చేయించాలి సార్.
అవును, ఈ రోజుల్లో వేరుశనక్కాయల్లా గుత్తులు గుత్తులుగా పిల్లలు పుట్టేస్తున్నారు. జనాభా పెరిగిపోతాం. ఆ బ్రహ్మదేవుడికి మర్చిపోయిందో ఏమిటో.
కరెక్ట్ సార్, నేను అదే చూచాయిగా విన్నాను. ఈ మధ్య భూలోకంలో అవేవో బాంబులు పేలుస్తున్నారా, ఆ పొగ బ్రహ్మలోకం దాకా పాకి బ్రహ్మదేవుడి దిమ్మ తిరిగిపోయి ఊపిరి సలపక ఉక్కిరిబిక్కిరిగా సృష్టించేస్తున్నట్ట.
ఏది, నేను ఇతర లోకాలకు పోయే మార్గమే ఉంటే బ్రహ్మదేవుడితో మాట్లాడి బర్త్ కంట్రోల్ ఏర్పాటు చేసింది. సరే, ఆ విషయం తర్వాత ఆలోచిద్దాం. ఇది వరలో ఏ ఏ పాపాలకు జీవులు నరకంలో శిక్షించబడుతున్నారో చెప్పు. ఆ ముందు పాపాలు అంటే ఏమిటో మనం నిర్వచించాలి.
సీత.